నెల్లూరు జిల్లా రాపూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. రాపూరు మండలంలో పలు అభివృద్ధి పనుల గురించి కోఆప్షన్ సభ్యులు అధికారులతో చర్చించారు. రాపూరు నుంచి నెల్లూరుకు బస్సులో వెళ్లాలంటే రద్దీ వల్ల ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. నిత్యం రాపూరు నుంచి ఉద్యోగులు, వ్యాపారులు, విద్యార్థులు జిల్లా కేంద్రమైన నెల్లూరుకు వెళ్తూ ఉంటారు. ఇక నిలబడి వెళ్లి రావాలి అంటే వ్యయప్రయాసాలకు గురవుతున్నారని రాపూరు నుంచి అదనంగా 2 బస్సులను నడపాలని కోరారు.
కలెక్టర్ గారి కాడికి పోయి ఎట్లయినా కొనుక్కున్నారు. ఇప్పుడే మేడం, ఇప్పుడు కాదు, గతంలో జరిగిందే లేదా?
లేదు, జరగలేదు సార్, అంతా రాంగ్ రిపోర్ట్ ఇచ్చారు.
ఆ తర్వాత మనం ఇంప్లిమెంట్స్ పేమెంట్ అప్లికేషన్ ద్వారా మనం
కింద 428 మంది ఉన్నారు. జోరేపల్లి కింద 161 మంది ఉన్నారు. ఉంటారు. దాదాపు 58 సంఘబంధాలుగా విడదీయడం జరిగింది మండలం మొత్తాన్ని. అలాగే 1168 సంఘబంధాలు చేయడం జరిగింది. 1168 సంఘాలు ఉండడం జరిగింది. అలాగే 12,073 మంది మెంబర్స్ కూడా ఉన్నారు. వీళ్ళ
అండి 124 మొత్తం 78 స్కూళ్ళు అండి. 78 స్కూళ్ళు ఉన్నాయి ఇక్కడ.
మనకి ఇబ్బంది లేకుండా ఆ మొత్తం అమౌంట్ మనకు వస్తుంది సార్. కాబట్టి ఎవరు సభ్యులంతా కూడా ప్రతి పంట
ఆ రోజు జరిగిన విధానం నిజమేనండి, మీరు అడిగింది కరెక్టే. మీకు క్లారిటీ.
దాని గురించి అంటే పని చేద్దాం కానీ మీరు అంతా వర్క్ ఎందుకంటే నడుస్తుంది కాబట్టి ఇంకా 2-3 ఇన్స్టాల్మెంట్స్ కూడా ఆగున్నాయి. కానీ ఇప్పుడు మేము పిఎం కిసాన్ కొన్ని ఆగున్నాయి. ఫర్దర్గా వాళ్ళు మా దగ్గర.
ఎట్టుకున్నారు మేడం ఎంక్వైరీలు కలెక్టర్ గారి కాడికి పోయి ఎట్లయినా కొనుక్కున్నారు.